బాబాయ్, నీ పేరు?
నా పేరు దగ్గుపాటి గోపయ్య.
ఎవరి మీది?
మాది వెంకటగిరి, ఖమ్మం రూరల్ మండలం.
ఎవరికి ఇచ్చినావు నువ్వు ప్రోడక్ట్?
నేను ఇలా ఒక ఏర్పుల రమణ అని ఒక అబ్బాయి, ఆయన కొడుక్కి సంవత్సరం 13 నెలల అబ్బాయి కింద పడి మెదడుకు దెబ్బ తగిలిందట, చిన్న మెదడుకి.
ఓకే. ఓకే.
హాస్పిటల్ పిలిచిపోతే ఏ ఊరైనా కూడా ఏం చేయలేకపోయారు.
ఆ!
ఈ ఖమ్మంలో హాస్పిటల్ అయినాయి, హైదరాబాద్ అయిపోయినాయి. తిరిగి తిరిగి వాళ్ళు ఇక మంచంలకే అయిపోయిండు. ఆ అబ్బాయి పరిమితం అయిపోయిండు మంచానికి.
ఓకే.
మేము ఈ Curecell గురించి మారమ్మ గుడి దగ్గర ఒక మీటింగ్ పెట్టినాం.
హ్మ్.
ఏంది బాబాయ్ అంటే, నేను ఇది Curecell అయ్యా ప్రొడక్టు, ఇది 10 జబ్బుకి నయం అయిపోయింది, 200 జబ్బులు క్లియర్ అయిపోతాయి అని అన్న.
హ్మ్. హ్మ్.
అంటే 200 జబ్బులు క్లియర్ అవుతాయి అని నేను మా పిల్లగాడిని హాస్పిటల్లో 12 లక్షలు 13 లక్షలు ఖర్చు పెట్టినా కూడా నయం కాలేదు అని అనుకొచ్చిండు.
బా! హ్మ్.
అంటే సరే ఇక అదంతా మాకు తెలియదు, ఇవాళ మీటింగ్ ఉంది, ఈ మీటింగ్ విను, ఆ తర్వాత నీకు నమ్మకం అయితే నన్ను పిలువు, నేను వస్తా మీ ఇంటికి, ఆ పిల్లగాడిని చూస్తా, నీకు ప్రోడక్ట్ ఇస్తాం, కంపెనీ ఇది మా దగ్గర ఉంది అని చెప్పిన.
హ్మ్. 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 హ్మ్.
అంటే సరే బాబాయ్ అన్నాడు. తెల్లారి కానించి నా ఎమ్మట పడ్డాడు.
హ్మ్.
అయితే నేను పోయి బాగా చూసిన, ఆ అబ్బాయి మాత్రం అసలు మంచం నుంచి లేవట్లే.
హ్మ్. హ్మ్.
12 సంవత్సరాలు 11 సంవత్సరాలు దాటి పిల్లగాడికి మంచం నుంచి లేవట్లే.
హ్మ్. హ్మ్.
సర్లే అని నేను కూడా ఇచ్చిన, ఒక నెల వాడండి అని ఇచ్చిన.
హ్మ్.
12 రోజులకే అబ్బాయి లేచి నిలబడ్డాడు.
ఓహ్!
వాళ్ళే నాకు ఫోన్ చేసి నిలబడుతున్నాయి అంటే నేనే నమ్మలేదు.
బాబాబాబా!
నమ్మకుండా పోయి వాళ్ళు తెల్లారి పోయి చూస్తే నిజమే నా నిలబడ్డాడు, ఆ తప్పటడుగు లేచిండు.
ఓకే.
అసలు 12 సంవత్సరాలు బట్టి కూడా మంచంలో నుంచి దిగలే.
బాబాబాబాబా!
అట్లా అటువంటిది Curecell వేసుకున్నాక అట్లా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇదే Curecell వేసుకున్నాక అట్లా అయిపోయింది, మంచిగా తయారైంది.
Okay. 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 Super.
Packet ఇది పైకిది.
Okay. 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 Super. Super. 12 సంవత్సరాల నుండి బాధపడుతున్న బాబు ఎన్ని నెలల తర్వాత మంచిగా అయిండు?
మేము నెలకి ఇచ్చిన 3 ప్యాకెట్లు ఇచ్చినాం.
ఆ! ఆ!
ఒక ప్యాకెట్ అయిపోయింది అంత మాత్రం ఇక నాకు ఫోన్ చేసిండు.
బాబాబాబాబా!
చేస్తే నువ్వు చెప్తున్నావు కానీ నేను నమ్మను, ఇప్పుడు ఏం లేదంటే రేత్రి 8ంటికి ఫోన్ చేస్తే నేను నమ్మలేదు.
హ్మ్.
సరే నేను పొద్దున్నే పోయి చూస్తే అన్నట్టే నీకు అబద్ధం చెప్తున్నా అని అన్నాడు. అదే మాట బాగానే అదే ఆ విధంగానే ఆ పిల్లగాడు కూడా అట్లే ఉన్నాడు.
ఓహ్! Super. Super. Thank you. Thank you. Okay. మంచిది. Right. Thank you.
Ready the the the.
You.